Okay okay sir, thank you. ఒక అబ్బాయి అమ్మాయి రాత్రి సమయం అనగా 7 గంటల సమయంలో వేరే గ్రామానికి వెళ్ళి సువార్త సేవ కానీ సండే స్కూల్ పరిచర్య కానీ చేయవచ్చా? సమాధానం తెలుపగలరు.
సాధ్యమైనంత వరకు అలాంటి సిచ్యువేషన్స్ అవాయిడ్ చేస్తే మంచిది. ఇప్పుడు మనము పాపము చేయొద్దు అనే ఆజ్ఞ కాదు బైబిల్లో ఉన్నది. చేయొద్దు అది కరెక్టే, దాంట్లో ఇంకా రెండవ అభిప్రాయం ఏం తావులేదు, రెండవ అభిప్రాయానికి సెకండ్ ఒపీనియన్కి అవకాశం లేదు. You should not commit sin. కానీ చేసినట్టు కనబడొద్దని కూడా ఒక ఆజ్ఞ ఉంది. మొదటి తెస్సలోనిక 5వ అధ్యాయం, మొదటి తెస్సలోనిక 5వ అధ్యాయంలో 23వ వచనం, 22 చూడండి 22.
సార్. 5 ప్రతి విధమైన కీడునకును దూరముగా ఉండుడి, లేక కీడుగా కనబడు ప్రతిదానికి.
దానికి ఫుట్ నోట్ చూడండి, కీడుగా కనబడు ప్రతిదానికి దూరంగా ఉండాలి. అది కీడు కాదు, కానీ కీడులాగా కనబడుతుంది, దానికి దూరంగా ఉండు. ఇంగ్లీష్ బైబిల్లో చాలా క్లియర్గా ఉంది ఈ మాట, abstain from all appearance of evil.
Okay, appear.
Appearance of evil, it appears like evil. ఇప్పుడు దీనికి మన లోకం సామెతలు కూడా కొన్ని చాలా ఉపకరిస్తాయి. ఆధ్యాత్మిక జ్ఞానం పొందటానికి లోక సామెతలు కూడా ఉపకరిస్తాయి. తాటి చెట్టు కింద నిలబడి పాలు తాగొద్దు అంటారు. తాగేది పాలే, కానీ తెల్లగా కనబడుతున్నాయి. తాటి చెట్టు కింద నిలబడి తాగుతున్నాడు, ఎవడైనా ఏమనుకుంటాడు? కళ్ళు అనుకోడు.
కళ్ళను.
కనుక నువ్వు, నేను అసలు కళ్ళు తాగలేదు సార్, మా ఇంట వంట లేదు, నా లైఫ్లోనే నేను కళ్ళు తాగలేదు, నన్ను అపార్థం చేసుకున్నానని గగ్గోలు పెట్టేది ఎందుకు? అసలు ముందు నువ్వు అక్కడెందుకు తాగావు పాలు? ఇంకేం ప్లేస్ లేదా నీకు? పాలైతే ఈ ఇంట్లో తాగు, రోడ్డు మీద తాగు, ఇంకెక్కడ తాగు, డైరీ ఫామ్లో తాగు. అంతేగాని నువ్వు పని కట్టుకుని తాటి చెట్టు కిందకు పోయి ఎందుకు తాగుతున్నావు? తెలివి తక్కువ వ్యవహారం కదా. కాబట్టి వాళ్ళిద్దరూ దేవుని సువార్తే ప్రకటిస్తూ ఉండొచ్చు, ఏమాత్రం కూడా శరీర సంబంధ కార్యాలు చేయకపోవచ్చు. నేను నమ్ముతా. అన్నా చెల్లెళ్ళుగానే వాళ్ళు ఒకరినొకరు పరిగణించుకోవచ్చు. చాలా పవిత్రమైనటువంటి మనస్సాక్షి కలిగి వాళ్ళు ఉండొచ్చు. కానీ చూసే వాళ్ళకు ఎలాగుంటుందంటే తాడి చెట్టు కింద పాలు తాగినట్టు ఉంటుంది.
కాబట్టి నేను వాళ్ళను ఖండించటం లేదు, కానీ నిందించుటకు విరోధికి అవకాశం ఇవ్వద్దు అన్నాడుగా. ఏ తప్పు చేస్తున్నారు దౌర్భాగ్యులు అని నేను అలాగ అనడం లేదు, మీరు మంచి పనే చేస్తున్నారు, కానీ నిందించడానికి విరోధికి అవకాశము ఇస్తున్నారు. కాబట్టి అది మంచి పని కాదనేది నా ఉద్దేశం. నాకున్నటువంటి ప్రత్యక్షత ఏంటంటే, మనం తప్పు చేయొద్దు, తర్వాత తప్పు చేసినట్టు కనబడొద్దు.
ఓకే
తీతుకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయంలో
సార్.
7వ వచనం.
పరపక్షమందుండువాడు మనలను గూర్చి చెడు మాట ఏదియూ చెప్పనేరక సిగ్గుపడునట్లు అన్నిటి యందు నిన్ను నీవే సత్కార్యముల విషయమై మాదిరిగా కనపరుచుకొనుము.
అది పరపక్షమందుండువాడు మనలను గూర్చి చెడ్డ మాట ఏది చెప్పనేరక సిగ్గుపడునట్లు ఉండు అని అంటాడు.
చెడు మాట.
కాబట్టి ఇది నేను చెప్పేటటువంటి సలహా ఏంటంటే, ఒకసారి నాకు ఇట్లాంటి పరిస్థితి వేరే ఒక నా ఆత్మీయ బిడ్డ విషయంలో ఎదురైంది. యవనస్తురాలు, ఆమె ఇంకొక బ్రదరు, ఒక బాబు, కాలేజ్ మేట్, మాటికి వాడి రూమ్కి వెళ్తుంది, వాడు ఈమె కలిసి పార్కుల్లో కనబడతారు. అదేంటంటే I'm telling him the gospel uncle అని అంటది. అయితే నేను చెప్పాను, ఆత్మల రక్షణ భారమే నీకుంటే వీడు ఒక్కడి మీదే రక్షణ భారం ఎందుకు? నశించే ఆత్మలు ఎందరో ఉన్నారు కదమ్మా. స్లమ్ ఏరియాస్కి వెళ్ళు, విలేజెస్కి వెళ్ళు, వాడి దగ్గరికి మళ్ళీ నువ్వు ఒక్కదానివే పోయి రక్షణ భారం ఏంటి? కనీసం ఇంకొక పాస్టర్ గారికి అతన్ని అప్పగించు. వెళ్ళేటప్పుడు నీకంటే పెద్దవాళ్ళైన ఒక నడి వయస్సు వృద్ధురాలైనటువంటి ఒక స్త్రీని, ఒక తల్లి వయసున్న ఆమెను తీసుకొని పో. ఒక్కదానివే వాడు ఒక్కడు ఉన్నప్పుడు పోవడము, మళ్ళీ రక్షణ భారం అనేది ఇది కరెక్ట్ కాదమ్మా అని చెప్పి. జెన్యున్గా నీవు అతనికి సువార్త చెప్పాలంటే అభిషిక్తురాళ్ళైన సువార్థికురాళ్ళు ఉన్నారు, 40-50 ఏళ్ళు ఉన్నటువంటి వాళ్ళు. వాళ్ళు ఎప్పుడు సంచారం చేసి సువార్త చెబుతుంటారు. ఆంటీ కొంచెం మా ఫ్రెండ్కి సువార్త చెప్పాలి, తీసుకెళ్ళు. చూసేవాడు ఏమన్నాడుగా అంటే వాడిని చెప్పుతో కొట్టొచ్చు. ఏరా తల్లి వయసు ఉన్నామే, చెల్లి వయసు ఉన్నా, ఇద్దరు పోయి ఒక్కరు కాదు కదా, పాపం చేయాలనుకున్నాడు వాళ్ళు ఇద్దరు ఎందుకు వెళ్తారు? ఆ ముసలామె సహకరిస్తుందా? ఈ యవనస్తురాలు పాపం ఏం మాట్లాడుతున్నావు చెత్త విధవా అని జనాలే తంతారు వాడిని. గనక మనల్ని విమర్శించడానికి పొంచి ఉన్నారు కొంతమంది, వాళ్ళకి అవకాశం ఇవ్వద్దు. కాబట్టి వాళ్ళిద్దరే వెళ్ళి సువార్త అనేది అర్జెంటుగా మానుకుంటే మంచిది. ఆ అబ్బాయి ఇంకో అబ్బాయిని తీసుకొని వెళ్ళాలి, ఈ అమ్మాయి ఇంకో అమ్మాయిని తీసుకొని వెళ్ళాలి.
అది దేవుని దృష్టిలో తప్పు కాకపోయినా లోకము విమర్శించడానికి అవకాశం ఉంది కనుక best thing is to avoid such situations.
Okay sir, okay.